హై ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త ఇక ముఖ్యంగా గుడ్ న్యూస్ అనమాట. భారీగా తగ్గిన బంగారం మరియు వెండి ధరలు అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. సో ముఖ్యంగా ఆల్ టైమ్ హై రికార్డ్ అనమాట సృష్టించిన బంగారం ధరలు. ఇటీవల కాలంలో బంగారం వెండి ధరలు భారీగా పెరిగిపోతున్నాయి. సామాన్యులు కొనలేని పరిస్థితిలో వెళ్ళిపోయాయని చెప్పేసి ఆందోళన కూడా ఆందోళన కూడా వ్యక్తమవుతుంది. ఇక బంగారం కొనుగోలు చేసే వారికి మాత్రం వెనక్కి తగ్గడం లేదని చెప్పాలి. ఎందుకంటే ఇప్పుడు బంగారం వెండి కొనుగోలు చేయాలి చూసేవారికి కూడా ఒక గుడ్ న్యూస్ అయితే రావడం అయితే జరిగిందనమాట. ఇందుకు సంబంధించి చూసుకున్నట్లయితే ఈరోజు బంగారం వెండి ధరలు భారీగా తగ్గాయనమాట. ఇక బంగారం ధర తులం దాదాపు రెండు వేల వరకు తగ్గగా కిలో వెండి ధర ఏకంగా ఎనిమిది వేలకు పైగా పడిపోయింది. దీంతో బంగారం వెండి కొనే ప్లాన్ చేసుకునే వారికి ఇది ఒక మంచి అవకాశంగా చెబుతున్నారు. కాగా ఆల్ టైమ్ హై రికార్డు సృష్టించిన బంగారం వెండి ధరలు పైకి కిందకి కదులుతూ ఉన్నాయన్నమాట. తగ్గినప్పుడు కాస్త తగ్గినా పెరిగినప్పుడు పెద్ద మొత్తంలో పెరుగుతుందనే ఆందోళన కూడా ఉన్నాయి. కానీ ఈరోజు కొంత ఊరట కల్పిస్తూ పసిడి సిల్వర్ ధరలు భారీగా దిగివచ్చాయి అనమాట. ఇందులో భాగంగా చూసుకున్నట్లయితే ఈరోజు పది గ్రాముల ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర వచ్చేసి పంతొమ్మిది వందల అరవై రూపాయలు తగ్గడంతో ఒక లక్ష ఇరవై ఐదు వేల ఎనభై రూపాయల వద్ద దిగొచ్చిందనమాట. ఇక పది గ్రాముల ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర వచ్చేసి పది వందల ధర తగ్గడంతో ఒక లక్ష పద్నాలుగు వేల ఆరు వందల యాభై రూపాయలకు పడిపోయింది. ఇక మరోవైపు కిలో వెండి ధర వచ్చేసి ఎనిమిది వేల ఒక వంద తగ్గడంతో ప్రస్తుతం కిలో వెండి వచ్చేసి ఒక లక్ష డెబ్బై ఐదు వేల రూపాయల వద్ద సేల్ అనేది జరుగుతుందన్నమాట. ఇక ఈరోజు హైదరాబాద్లో ఒక గ్రాము ఇరవై నాలుగు క్యారెట్ల హైదరాబాద్లో అంటే బంగారం ధర వచ్చేసి పన్నెండు వందల అంటే పన్నెండు వేల ఐదు వందల ఎనిమిది ఉండగా ఒక గ్రాము ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర వచ్చేసి పదకొండు వేల నాలుగు వందల అరవై ఐదు రూపాయలు. ఒక గ్రాము పద్దెనిమిది క్యారెట్ల బంగారం ధర వచ్చేసి తొమ్మిది వేల మూడు వందల ఎనభై ఒకటి రూపాయగా అయితే ఉంది. ఇదే సమయంలో ఒక గ్రాము వెండి ధర వచ్చేసి నూట డెబ్బై ఐదు రూపాయలు గాను, ఒక కిలో వెండి ధర వచ్చేసి ఒక లక్ష డెబ్బై ఐదు వేల రూపాయలు గాను అయితే ఉందన్నమాట. సో ఇక మొత్తం మీద అయితే ఇప్పుడు అంటే ముఖ్యంగా చూసుకున్నట్లయితే ద్రవ్యోల్బణం, ఆర్థిక తగ్గు అంటే హెచ్చు తగ్గులు వంటి వివిధ సవాళ్ళ మధ్య బంగారం తరచుగా దాని విలువ పెరుగుతూ తగ్గుతూ ఉంటుంది. అయితే దీర్ఘకాలిక పెట్టుబడిదారులు బంగారం ఒక అద్భుతమైన ఎంపిక చూస్తారు. పెళ్లి ఇతర శుభకార్యాల కోసం బంగారం వెండి కొనుగోలు చేసేవారికి కొందరైతే దీనిపైన పెట్టుబడి పెట్టేవారు కూడా సంఖ్య ఎక్కువగానే ఉండే అవకాశం అయితే ఉన్నట్లు తెలుస్తుంది అనమాట మొత్తం మీద. సో ఇక ఇది ఆల్ టైమ్ అంటే మొత్తం మీద భారీగా తగ్గినటువంటి బంగారం ధరలు అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి.